హాయ్ అండి, welcome to my channel. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం వడియాలు అన్నీ పెట్టుకోవడానికి అనువైన సమయం కాబట్టి నేను ఈ ఎండ ఎక్కువగా ఉండడం వల్ల మనకి తొందరగా అయిపోయేది ఈ ఎండు ద్రాక్ష అండి. చక్కగా ఈ ఎండు ద్రాక్ష మన ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఎలాగంటారా, నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఫస్ట్ ఈ కిస్మిస్ని తీసుకున్నాను, ద్రాక్షని పచ్చి. ఈ చిన్న ద్రాక్షలు చక్కగా కడిగి గట్టిగా ఉన్నాయి ఏరుకొని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. ఎక్కువ నీళ్ళు కాదు, కొద్దిగానే. కొద్దిగా నీళ్ళు వేసుకొని దాంట్లో తీపికి సరిపడగా కొంచెం షుగర్ వేసుకోవాలి. 3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మనం ఈ విధంగా చేసుకుంటే మనకు నిల్వ ఉంటాయండి ఎండు ద్రాక్ష. బయట కొనే పని లేకుండా చక్కగా ఇలాగా డ్రై చేసి పెట్టుకోవచ్చు మనం. మీరు కూడా ఎవరైనా చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా బాగా ఏమన్నా చేయలేదా ఏమో మీకు తెలుస్తుంటే నాకు కామెంట్ చేయండి. మూత పెట్టేసిన తర్వాత ఇది బాయిల్ అయినప్పటికీ ఇలాగా మన కాయలు అనేది ఈ విధంగా తీసుకుని శుభ్రపరచుకున్నాక కమలపండు వచ్చిందండి. ఇందులో ఈ గిన్నెడు వేసాను. ఈ పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి తినలేకపోతున్నాము, అందుకనే నేను ఈ విధంగా ట్రై చేశాను. కిస్మిస్ కన్నా ఉంటాయి కదా, ఒకసారి ట్రై చేస్తే పోయేది ఏముంది అనేసి నేను ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, వాటర్ మరుగుతున్నప్పుడే ఇవి ద్రాక్ష పళ్ళు అనేవి ఇందులో వేసేయాలి. వేసి 2 నిమిషాల కంటే ఎక్కువ ఉంచకండి. నేను ఎక్కువసేపు ఉంచాను, కానీ మీరైతే 2 నిమిషాలు 3 నిమిషాల కంటే ఎక్కువ ఉంచకుండా స్టవ్ బంద్ చేసేసి మనం చక్కగా వీటిని ఆరబెట్టుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే వీడియో లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ముందుగా అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ మీకు చూపిస్తూ ఉంటాను. తర్వాత ఈ విధంగా అయిపోయినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 2 నిమిషాల కంటే ఎక్కువ ఉంచద్దు. నేను కొంచెంసేపు ఎక్కువైంది, అందుకే బాగా కొంచెం ఉడికిపోయినాయి. ఉడకకూడదండి, జస్ట్ మరుగునీటిలో వేసేసి ఒక 2 నిమిషాలు అలా ఉంచితే సరిపోను. మన చెట్ల మీద పండించినప్పుడు కాయలు వదిలేస్తారు కాబట్టి అప్పుడు చక్కగా వాటికి అవే డ్రై అయిపోతాయి. అవి చాలా టైం పడుద్ది. ఇలాగైతే మనకి 2 రోజుల్లోనే ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇలా డ్రైన్ చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో ఎండలో పెట్టి ఆరబోసుకుంటే చక్కగా 2 రోజులకి నాకు కిస్మిస్లు రెడీ అయిపోయాయి.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరు చేస్తారులే అనుకోకండి, ఏదైనా చేస్తేనే మనకు వస్తూ ఉంటాయి, చూస్తే ఏమి రావు. చెప్తున్నాను మళ్ళా. ఇలా ఎండలో పెట్టుకోవాలి. నేను పెట్టుకునే ముందు ఇలా ఇది ఉంటుంది కదా రేఖ, లక్ష్మణ్ రేఖ, ఈ రేఖ పైనుంచి తీసుకున్నాను. ఎందుకంటే చీమలు ఎక్కువగా పడతాయి కాబట్టి, స్వీట్ ఉంటుంది కాబట్టి చీమలు వస్తాయని నేను ముందుగానే అట్లా రాసి పెట్టుకున్నాను. ఇలాగ ఒక్కొక్కటి విడివిడిగా తీసుకుని, ఎక్కువగా సేపు అయింది కాబట్టి ఇలా మెత్తగా అయిపోయినాయండి. ఏదో 2 నిమిషాల కంటే ఎక్కువ ఉంచొద్దు మీరైతే. జస్ట్ మనం ఇలాగా పలచగా ఆర తిప్పుకొని ఎండలో పెట్టుకోవడమే. ఎండలో అయితే గట్టిగా వేస్తున్నాయి, ఒక రోజులోనే ఎండిపోయినాయి. ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత సాయంత్రానికి ఈ విధంగా అయిపోయినాయి. ఫస్ట్ డే సాయంత్రం అండి. చూస్తున్నారుగా, చక్కగా చెట్ల మీదే డ్రై అయిపోయిన కిస్మిస్ లాగే ఉన్నాయి. వాటి ప్రాసెస్ అయితే ఎక్కువసేపు ఉంటుంది. మనకు నచ్చినట్టుగా అవైలబుల్లో ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇద్దరు చేశాను. రెండో రోజు ఇలా వచ్చాయి. రెండో రోజు చూడండి ఎంత బాగా డ్రై అయిపోయా. ఇంక సాయంత్రానికి మేము స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా బాగా వచ్చాయి సాయంత్రానికి. చూస్తున్నారు కదా, ఎవరైనా ఫస్ట్ టైం ఇలాగా చేస్తున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఒకసారి చేయండి, ఒకసారి రెండుసార్లు రాకపోవచ్చు, రాలేదని ఊరుకోవద్దు. ఈ మనకు వచ్చే వరకు ట్రై చేస్తుంటే మంచిది. బయట కొనే పని లేకుండా చక్కగా ఈ విధంగా మనం కిస్మిస్ ఎండు ద్రాక్ష అనేది తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, అచ్చం బయట కొన్న వాటిలాగే ఉంటాయండి. జస్ట్ మనం ఏ స్వీట్లో వేసుకోవడానికి అప్పటికప్పుడు మనం ఇలాగ తయారు చేసి పెట్టుకుంటే చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ అవ్వండి. నేను ఎక్కువ మంది సబ్స్క్రైబ్ ఆగిపోయారు, మరి ఎందుచేత తెలియదు. వీడియోస్ అయితే పెట్టలేకపోయాను, కారణం చెప్పాను కాబట్టి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.